అనంతపూర్లోని సత్యసాయి మ్యాచింగ్ సెంటర్ వాళ్ళు భలే ఆఫర్స్ ఇస్తున్నారండి. నైన్టీ నైన్ రూపీస్ కి లెగిన్, నైన్టీన్ రూపీస్ కి lining cloth, bras and panties forty nine rupees కి. వన్ బై వన్ చూద్దామండి, వచ్చేసేయండి నాతో పాటు. సో ఫస్ట్ చూస్తుంది ఈ శారీస్ అన్ని కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉన్నాయండి. సో కోటాలో ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంటుంది. ఇప్పుడు మనకు సెవెన్ హండ్రెడ్ కే ఇస్తున్నారండి. ఇది organza saree with digital print with sequence తో వచ్చేసింది. Two thousand five hundred rupees M R P, fifty percent మాత్రం మనం పే చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఇలాంటి వర్క్ శారీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఈ శారీ చూస్తే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇప్పుడు డిస్కౌంట్ నైన్ హండ్రెడ్ రూపీస్ వచ్చేస్తుందండి. ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు శారీస్ ఉన్నాయండి. ఇకపోతే ఫార్టీ నైన్ రూపీస్ కి బ్రాస్ అన్ని మల్టీ బ్రాండ్స్ లో అయితే ఉన్నాయన్నమాట. అన్ని ఫార్టీ సైజ్ వరకు ఉన్నాయి. అలాగే మీకు ప్యాంటీస్ కూడా ఫార్టీ నైన్ రూపీస్ కి అయితే ఇస్తున్నారు అనమాట. సో మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. ఇదైతే జిఎం బ్రాండెడ్ లెగిన్స్ అండి, ఫుల్ లెంత్ లెగిన్స్ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఫ్రీ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే కాకుండా డ్రెస్సెస్ పైన కూడా ఆఫర్ అయితే ఉందండి. మీరు చూస్తున్న ఈ కుర్తీస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. సో అది కూడా మీకు so just M R P thousand rupees ఉందనుకోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం పే చేయాలన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఇందులో colour models different different varieties అయితే ఉన్నాయండి. అప్ టు టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా డిజైనర్ వేరు బ్లౌజ్ పీసెస్ అండి. సెవెంటీ మీటర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సెవెంటీ మీటర్స్ ఎయిటీ మీటర్స్ లోపు అయితే ఉంటే మనకు నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే వస్తుందండి. నైన్టీ మీటర్స్ ఉన్నదైతే నైన్టీ నైన్ రూపీస్ అలా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డిజైనర్ వేరు బ్లౌజ్ పీసెస్ అండి. సో ఇవే కాకుండా మనకు డిజైనర్ వేర్ మెటీరియల్స్ పైన కూడా మీకు మీటర్ పైన థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. కాటన్ లో కానీ, బనారసి కానీ, పార్టీ వేర్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్స్ పైన మనకు థర్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు అనమాట. నైటీస్ పైన కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుందండి. స్పన్ మెటీరియల్ తో ఉన్న నైటీస్ అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇవే కాకుండా ఇవన్నీ కూడా మనకు బ్లౌజ్ పీసెస్ అండి. Like two by two blouse pieces అనమాట. ఇవన్నీ కూడా two by two seventy meters లోపే వస్తాయి. ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ లైనింగ్ క్లాత్ కూడా మనకు సెవెంటీ మీటర్స్ బిలో తీసుకుంటే నైన్టీన్ రూపీస్ అయితే ఇస్తున్నారు అనమాట. ఈ ఆఫర్స్ అన్ని ఆషాఢం మొత్తం ఉంటాయండి. ఈ నెల ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతూ జూలై ఇరవై ఏడు వరకు అయితే ఉంటాయి. మరి లొకేషన్ అండి, police complex, shop number sixty four sixty five, Sathya Sai matching centre, Anantapur అండి.